Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ ముందుగా rathasaptami శుభాకాంక్షలు అండి. నిన్న నేను పూజ చేసుకున్నదంతా మీకు చూపిస్తామనేసి పెట్టినానండి. rathasaptami pooja ఎలాగైతే నేనైతే బయటనే చేసుకుని, చాలామంది ఇంటి లోపల కూడా దేవుడి దగ్గర చేసుకుంటుంటారు. నేనైతే బయట ఇలా బయట కూడా చాలామంది చేస్తుంటారండి. సూర్యుడి ముందరే మాకు తూర్పు సూర్యుడు బాగా కనపడుతుందండి. అందుకని ఇలా సూర్యుడి ముందరే నేను పీట వేసి పసుపు పూసేసుకొని ఇలా ముగ్గు పెట్టేసుకున్నానండి. అంతా రెడీ చేసి సూర్యుడి బొమ్మ ఒకటి వేసుకున్నాను. ఎందుకంటే రథం ముగ్గు వేయాలంటే అంత జాగా లేదని చెప్పి ఇలా వేసుకున్నాను. అలాగే కావాల్సినవన్నీ రెడీ చేసి బయట తెచ్చి పెట్టేసుకున్నానండి. పొంగల్ కూడా చేసి తెచ్చేసుకున్నానండి. అన్నీ పూలు, పండ్లు, అక్షతలు, పసుపు, కుంకుమ, ఊదగడ్డి, కర్పూరము, తమలపాకులు తాంబూలానికి తెచ్చుకున్నానండి. వక్కలు కూడాను, పండ్లు, అలాగే పూలు, గంట, హారతికి ఇచ్చుకోవడానికి హారతి ప్లేటు, కర్పూరం తెచ్చి పెట్టేసుకున్నానండి. కొబ్బరికాయ కూడా తెచ్చి పెట్టుకున్నానండి. ఇలాగే నెక్స్ట్ ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక పొంగల్ చేసి తెచ్చిపెట్టాను. అలాగే పూజా కదంబం బుక్ నా దగ్గర, దీన్ని చూసే నేను చదువుకుంటానండి. ఇలా అన్నీ తెచ్చి పెట్టేసుకుని రెడీగా పీట వేసి పీటకు మనం ఇలా రథం ముగ్గు కూడా ఇంటి ముందర వేసుకున్నానండి. అంటే పెద్ద జాగా లేదని చిన్న రథం వేసుకున్నానండి. అలాగే rathasaptami pooja అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ఆ రోజే నేను మంగళవారం అవడం వల్ల ఆంజనేయ స్వామికి వడమాల వేసుకుందాం అనుకున్నానండి. మాఘమాసం అవడం వల్ల ప్రతి శ్రావణ మాసానికి నేను వడమాల వేసుకుంటానండి. ఇలా స్వామికి చిన్న పటం ఉంది, అందుకే దానికి వేసుకుంటానండి. తమలపాకులు ఒక పదకొండు ఆకులు, పదకొండు వడలు వేసి అలాగే పిండి దీపారాధన కూడా చేసుకుంటాను. శ్రావణ మాసంలోనే ప్రతిసారి చేస్తుంటాను, కానీ శ్రావణ మాసం కుదిరినప్పుడు మాఘమాసంలో వేస్తానండి స్వామికి. ఎందుకంటే ఇయర్లీ వన్స్ నాకు అలా అలవాటు అయిపోయిందండి ఇంట్లో చేయడం. అలా చేసుకోవడం వల్ల ప్రతిసారి ఇంట్లోనే ఇంట్లోనే చేస్తుంటాను. అప్పుడప్పుడు గుళ్ళల్లో కూడాను వడమాల వేస్తూ ఉంటాం మేము. ఇలా కుదిరినప్పుడు ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. ఇలా ఆంజనేయ స్వామికి వడలు, ఆంజనేయ స్వామికి ఆకుమాల వేసి పిండి దీపం చేసి పెట్టుకున్నానండి. దేవుడికి అలాగే నైవేద్యాలు కూడా చేసి పెట్టుకున్నాను. చూశారు కదండి, నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను rathasaptami పండుగ. మీరు ఎంతమంది ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని అనేది స్కిప్ చేయొద్దండి. చూశారు కదండి, పిండి దీపారణ కూడా ఆవు నెయ్యితోనే చేసుకున్నానండి. మాకు ఆవు నెయ్యి బాగా దొరుకుతుందండి. నేను ఇంట్లోనే ఆవు పాలు వస్తుంది కాబట్టి ఆవు పాలతోనే పొంగల్ కూడా చేసుకున్నాను. అలాగే ఆవు నెయ్యితోనే పిండి దీపం పెట్టుకున్నానండి. చూశారు కదండి. Thanks for watching K V L Prasanna vlogs.